రాంపూర్, హుజురాబాద్ బీసీ రెసిడెన్షియల్ హాస్టల్లో అనుమానాస్పదంగా చనిపోయిన శ్రీవర్షిత కుటుంబ సభ్యులను పరామర్శించిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత. శ్రీవర్షిత మరణంపై స్పెషల్ ఎంక్వైరీ, సిట్ వేయాలని డిమాండ్. ఏడాదిన్నరలో వేల్పేర్ హాస్టల్స్లో 110 మంది పిల్లలు పిట్టల్లాగా రాలిపోయారని ఆవేదన. అయినా పట్టించుకోని ఈ ప్రభుత్వానికి వాళ్ల ఉసురు తగులుతుంది. పిల్లల మరణాలకు కారణాలు తెలుసుకొని వాటిని ఆపాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి.
అందరికీ నమస్కారం. ఇవాళ చాలా దారుణం.
యాస్టరిస్క్ కవిత కామెంట్స్.
శ్రీవర్షిత అనేటటువంటి వంగరలో ఉన్నటువంటి శ్రీవర్షిత వారి సొంత ఊరు వంగరలో ఉన్నటువంటి రెసిడెన్షియల్ హాస్టల్లో చదువుతుంది.
పీవీ గారి ఊరు వంగరలో బీసీ రెసిడెన్షియల్ హాస్టల్లో ఉంటూ చదువుతున్న శ్రీ వర్షిత అనుమానాస్పదంగా చనిపోయింది. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన.
మరి అక్కడ అనుమానాస్పదంగా జరిగింది.
ప్రభుత్వం, స్కూల్ వాళ్లు సూసైడ్ చేసుకుందని చెబుతున్నారు.
స్కూల్ యాజమాన్యము, ప్రభుత్వం ఏమో అమ్మాయి సూసైడ్ చేసుకుందని
కానీ చనిపోవటానికి గంట ముందు కూడా శ్రీవర్షిత తమతో మాట్లాడిందని తల్లిదండ్రులు చెబుతున్నారు.
ఏమో కరెక్ట్ గంట ముందే మాట్లాడారు. గంటన్నరలో ఇన్సిడెంట్ అయిపోయింది.
గంటన్నరలోనే ఇన్సిడెంట్ జరిగింది. టీచర్లు, పోలీసులు అసలు ఏమీ చెప్పలేదు.
ఇన్సిడెంట్ అయిపోతే వెంటనే టీచర్స్ కానీ పోలీసులు కానీ అందరూ ఉండి మరి మాకు చెప్పకుండానే, కనీసం అంబులెన్స్ కూడా పిలిపించకుండానే, ఒక మానవతా దృక్పథం లేకుండా అమ్మాయిని పంపించివేయడం జరిగింది.
కనీసం అంబులెన్స్ను కూడా పిలిపించకుండా పంపించారు. ఇంత మానవతా దృక్పథం లేకుండా వ్యవహరిస్తారా? కచ్చితంగా ఇందులో ఏదో కుట్ర ఉంది. ఎంక్వైరీ చేయాల్సిన అవసరముంది.
దీని వెనుక ఖచ్చితంగా ఏదో కుట్ర ఉంది, దీని మీద ఎంక్వైరీ చేయాలని చెప్పి అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు చెప్తున్నారు.
ఎన్నిసార్లు మాట్లాడిన సరే శ్రీవర్షిత తల్లిదండ్రులు మాత్రం ఒకటే చెబుతున్నారు. మా దుఃఖం, బాధ వేరే ఎవరికీ జరగకూడదని కోరుకుంటున్నారు.
నేను ఎన్నిసార్లు అడిగినా అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు ఒకటే మాట చెప్తారు, మాకు కలిగిన దుఃఖం మరెవరికి కలగకూడదు, మేం పడుతున్న బాధ ఇంకెవరికి కలగకూడదు, న్యాయం జరగాలి, ఏం జరుగుతుందో తెలవాలని.
న్యాయం జరగాలని అంటున్నారు. అసలు ఏం జరిగిందో తెలియాల్సి ఉంది. సంఘటన జరిగి 8 రోజులైనా ఒక పోలీసాఫీసర్ గానీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అధికారులు గానీ ఎంఆర్ఓ గానీ రాలేదు.
ఇవాళకి 8 రోజులైంది, ఇక్కడికి వచ్చి ఒక పోలీస్ ఆఫీసర్ కానీ, ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ, ఎంఆర్ఓ కానీ ఎవరు కానీ కనీసం పేరెంట్స్ని కన్సోల్ చేయడం కావచ్చు, లేకపోతే ఎంక్వైరీ చేయడం కావచ్చు, ఎటువంటి వివరాలు కూడా
ఏం జరిగిందో వివరాలు చెప్పలేదు. ఎంక్వైరీ చేయటం లేదు. ప్రభుత్వం పట్టించుకోవటం లేదు. మంత్రి పొన్నం ప్రభాకర్ సొంత నియోజకవర్గం ఇది. నేను చూసుకుంటా అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు.
ఇది పొన్నం ప్రభాకర్ గారు జిల్లా మంత్రివర్యుల యొక్క సొంత నియోజకవర్గం.
కాని ఇప్పటి వరకు కనీసం పట్టించుకోలేదు.
ఆనాడు ఆ స్టేట్మెంట్ ఇచ్చి నేను చూసుకుంటాను.
గత ఏడాదిన్నరగా నేను చెబుతూనే ఉన్నా.
ఇంతవరకు అయితే దాని మీద కనీసం స్పందన లేనటువంటి నేను ఇవాళ కాదు, గత 1.5 ఇయర్గా చెప్తూ ఉన్నా, వెల్ఫేర్ హాస్టల్స్లో పిట్టల్లాగా రాలిపోతున్నా కూడా ప్రభుత్వం కనీస చర్యలు చేపట్టలేదు.
వెల్పేర్ హాస్టల్లో పిల్లలు పిట్టల్లాగా రాలిపోతున్నా ప్రభుత్వం పట్టించుకుంటలేదు. ఇదే జిల్లాలో ఇంకొక బాబు సూసైడ్కు ప్రయత్నించిన పరిస్థితి. గర్ల్స్ హాస్టల్లో సీసీటీవీ కెమెరాలు పెడితే ఎంత దారుణం జరిగిందో చూశాం.
ఇదే జిల్లాలో ఇంకొక బాబు మొన్న సూసైడ్ చేసుకున్న పరిస్థితి చూసినాం.
పేద పిల్లలు చదువుకునే స్కూల్స్ అంటే ప్రభుత్వానికి పట్టింపు లేకుండా పోయింది.
నిన్నగాక మొన్న గర్ల్స్ హాస్టల్లో సీసీ కెమెరాలు పెడితే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి జరిగిందో చూసినాం.
వాళ్ల ఉసురు ఈ ప్రభుత్వానికి తగులుతుంది.
ఒకటి కాదు, రెండు కాదు, అసలు పేద పిల్లలు చదువుకునే స్కూల్స్ అంటే కనీసం ప్రభుత్వానికి లెక్కలేనితనంగా, పట్టిలేనితనంగా.
మోసం చేయవద్దు, మభ్యపెట్టవద్దు. శ్రీ వర్షిత విషయంలో ఏం జరిగిందో ప్రభుత్వం ఖచ్చితంగా స్పష్టం చేయాలి.
శ్రీ వర్షిత చదువుల్లో ఫస్ట్, స్కూల్ లీడర్గా ఉంది.
కనబడుతున్నది. కరెక్ట్ కాదు, వాళ్ళ ఉసురు తగులుతుంది. ఇటువంటి ప్రయత్నం చేయకండి దయచేసి.
కలెక్టర్తో అవార్డులు పొందింది.
ఆ పేద తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు న్యాయం కోరుతున్నారు.
ఐఏఎస్, ఐపీఎస్ అవుతా అనే గోల్ పెట్టుకొని చదువుతుంది ఆ అమ్మాయి.
కాబట్టి ఖచ్చితంగా శ్రీవర్షిత విషయంలో ఏం జరిగిందో ప్రభుత్వం సపరేట్గా ఎంక్వైరీ చేయాలి.
అటువంటి అమ్మాయి చనిపోతే తల్లిదండ్రులకు ఎంత ఆవేదన ఉంటుందో ప్రభుత్వం అర్థం చేసుకోవాలి.
మోసం చేయొద్దు, మభ్యపెట్టద్దు. ఎందుకంటే అమ్మాయి చాలా టాలెంటెడ్ అమ్మాయి, ఎప్పుడు కూడా స్కూల్ లీడర్గా ఉన్నటువంటి అమ్మాయి, కలెక్టర్తో అనేకమైన అవార్డులు పొందినటువంటి అమ్మాయి.
కొంత మానవత్వం ప్రదర్శించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఇది రాజకీయం కాదు, విమర్శలు అంతకన్నా కాదు.
జీవితంలో నేను ఐఏఎస్ను ఐపీఎస్ను అవుతా అని గోల్ పెట్టుకొని
ఎందుకు పిల్లలు చనిపోతున్నారో తెలుసుకొని వాళ్ల మరణాలను ఆపలేమా? శ్రీ వర్షిత కుటుంబానికి అదే విధంగా చనిపోయిన పిల్లల తల్లిదండ్రులకు న్యాయం జరిగే వరకు జాగృతి పిల్లల తల్లిదండ్రులకు అండగా ఉంటుంది.
అటువంటి అమ్మాయి చనిపోతే దయచేసి ప్రభుత్వం కొంత మానవత్వాన్ని దయచేసి ప్రదర్శించమని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా.
మంత్రి తక్షణమే స్పందించి స్పెషల్ ఎంక్వైరీ చేయించాలి.
విమర్శ కాదు, రాజకీయాలు కాదు, ఏది కాదు. ఎందుకు పిల్లలు చనిపోతున్నారు?
ఏం జరిగిందో బయట పెట్టాలి.
వాళ్ళని చనిపోకుండా ఆపలేమా? దయచేసి
ఏడాదిన్నరలో వెల్పేర్ హాస్టల్స్లో 110 మంది పిల్లలు చనిపోయారు.
ఖచ్చితంగా న్యాయం జరిగేంత వరకు తెలంగాణ జాగృతి పేరెంట్స్కి అండగా ఉంటుంది.
ఉరి వేసుకొని, ప్రమాదాలు జరిగి, ఒత్తిడి కారణంగా పిల్లలు చనిపోయారు.
ఇటువంటి అనేక మంది పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా అండగా ఉంటాము.
అయినా ఈ ప్రభుత్వానికి సోయి లేకుండా పోయింది.
మంత్రివర్యులు తక్షణమే స్పందించాలి, ఎంక్వైరీ చేయాలి, స్పెషల్ ఎంక్వైరీ చేయాలి, ఏం జరిగిందో ఖచ్చితంగా బయట.
శ్రీ వర్షిత చాలా టాలెంటెడ్ అమ్మాయి. ఆమె అకడమిక్స్ చూస్తుంటే ఎంతో ధైర్యం ఉన్న అమ్మాయి అని తెలుస్తోంది.
Thank you. జై తెలంగాణ.
ఈ సంఘటనపై ప్రభుత్వం స్పెషల్ ఎంక్వైరీ, సిట్ వేయాలి. ప్రత్యర్థులపై సిట్ వేస్తున్న ప్రభుత్వం పిల్లల మరణాలపై ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు? ఆడపిల్లలండి.
1.5 ఇయర్లో దాదాపు 110 మంది పిల్లలు చనిపోయారండి వెల్ఫేర్ హాస్టల్స్ వేసుకోవడము.
వాళ్లు ఇలా చనిపోతుంటే ప్రభుత్వానికి మానవత్వం లేదా? పేద పిల్లల మరణాల విషయంలో ప్రభుత్వం జీరో టాలరెన్స్తో ఉండాలి.
అందరికీ నమస్కారం. ఇవాళ చాలా దారుణం. శ్రీవర్షిత అనేటటువంటి అమ్మాయి వంగరలో ఉన్నటువంటి పివి నరసింహారావు గారి సొంత ఊరు వంగరలో ఉన్నటువంటి బీసీ రెసిడెన్షియల్ హాస్టల్లో చదువుతూ మరి అక్కడ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. స్కూలు యాజమాన్యము, ప్రభుత్వమేమో మరి అమ్మాయి సూసైడ్ చేసుకొని చనిపోయిందని చెప్తున్నారు. అమ్మాయి పేరెంట్స్ ఏమో కరెక్ట్ గంట ముందు మేము మాట్లాడినాం, గంటన్నరలో మేము హాస్టల్ చేరే లోపలనే ఇన్సిడెంట్ అయిపోయింది. ఈ ఇన్సిడెంట్ అయిపోతే వెంటనే టీచర్స్ కానీ ఆల్రెడీ అక్కడ అందరు పోలీసులు కానీ అందరూ ఉండి మరి మాకు పెద్దగా చెప్పకుండానే, కనీసం అంబులెన్స్ కూడా పిలిపించకుండానే, ఒక మానవతా దృక్పథం లేకుండా మరి అమ్మాయిని పంపించివేయడం జరిగింది. దీని వెనుక ఖచ్చితంగా ఏదో కుట్ర ఉంది, దీని మీద ఎంక్వైరీ వేయాలని చెప్పి అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు చెప్తున్నారు. నేను ఎన్నిసార్లు అడిగినా అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు ఒకటే మాట చెప్తున్నారు, మాకు కలిగిన దుఃఖం మరెవరికి కలగకూడదు, మేం పడుతున్న బాధ ఇంకెవరికి పడకూడదు, మాకు న్యాయం జరగాలి, ఏం జరుగుతుందో తెలియాలంటున్నారు. ఇవాళకి 8 రోజులైంది. ఇక్కడికి వచ్చి ఒక పోలీస్ ఆఫీసర్ కానీ, ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ, ఎంఆర్ఓ కానీ ఎవరు కానీ కనీసం పేరెంట్స్ని కన్సోల్ చేయడం కావచ్చు, లేకపోతే ఎంక్వైరీ చేయడం కావచ్చు, ఎటువంటి వివరాలు కూడా ప్రభుత్వం తీసుకుంటలేదు. ఇది పొన్నం ప్రభాకర్ గారు జిల్లా మంత్రివర్యుల యొక్క సొంత నియోజకవర్గం. ఆనాడు వారు స్టేట్మెంట్ ఇచ్చారు, నేను చూసుకుంటా అని. ఇంతవరకు మాత్రం దాని మీద కనీసం స్పందన లేనటువంటి పరిస్థితి కనబడుతున్నది. నేను ఇవాళ కాదు, గత 1.5 ఇయర్గా చెప్తూ ఉన్నా, వెల్ఫేర్ హాస్టల్స్లో ఉన్నటువంటి పిల్లలు పిట్టల్లాగా రాలిపోతుంటే కూడా ప్రభుత్వం కనీస చర్యలు చేపడతలేరు. ఇదే జిల్లాలో ఇంకొక బాబు మొన్న సూసైడ్ చేసుకున్న పరిస్థితి చూసినాం. నిన్నగాక మొన్న గర్ల్స్ హాస్టల్లో సీసీ కెమెరాలు పెడితే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి జరిగిందో చూసినాం. అంటే ఒక్కటి కాదు, రెండు కాదు, అసలు పేద పిల్లలు చదువుకునే హాస్పిటల్ స్కూల్స్ అంటే కనీసం ప్రభుత్వానికి లెక్కలేనితనంగా, పట్టిలేనితనంగా కనబడుతున్నది. ఇది కరెక్ట్ కాదు, వాళ్ళ ఉసురు తగులుతుంది మీకు. ఇటువంటి ప్రయత్నం చేయకండి దయచేసి. ఆ పేద తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు న్యాయం కోరుతున్నారు. కానీ ఖచ్చితంగా శ్రీవర్షిత విషయంలో ఏం జరిగిందో ప్రభుత్వం సపరేట్గా ఎంక్వైరీ చేయాలి. మోసం చేయొద్దు, మభ్యపెట్టద్దు. ఎందుకంటే అమ్మాయి చాలా టాలెంటెడ్ అమ్మాయి, ఎప్పుడు కూడా స్కూల్ లీడర్గా ఉన్నటువంటి అమ్మాయి, కలెక్టర్తోని అనేకమైన అవార్డులు పొందినటువంటి అమ్మాయి, జీవితంలో నేను ఐఏఎస్ను ఐపీఎస్ను అయితా అని గోల్ పెట్టుకొని కష్టపడి చదువుతున్నటువంటి అమ్మాయి. అటువంటి అమ్మాయి చనిపోతే తల్లిదండ్రులకు ఎంత బాధ ఉంటుందన్న విషయం దయచేసి ప్రభుత్వం ఆలోచన చేయాలి. కొంత మానవత్వాన్ని దయచేసి ప్రదర్శించమని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. ఇది విమర్శ కాదు, రాజకీయాలు కాదు, ఏది కాదు. ఎందుకు పిల్లలు చనిపోతురు, వాళ్ళని చనిపోకుండా ఆపలేమా? దయచేసి ఇది ఒకటి ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతున్నా. ఖచ్చితంగా న్యాయం జరిగేంత వరకు తెలంగాణ జాగృతి శ్రీవర్షిత పేరెంట్స్కి అండగా ఉంటుంది. ఇటువంటి అనేక మంది పేరెంట్స్ ఉన్నారు, వారందరికీ కూడా అండగా ఉంటామని తెలియజేస్తూ మంత్రివర్యులు తక్షణమే స్పందించాలి, ఎంక్వైరీ చేయాలి, స్పెషల్ ఎంక్వైరీ చేయాలి, ఏం జరిగిందో ఖచ్చితంగా బయటపెట్టాలి. Thank you. జై తెలంగాణ.
మేడం, వారం జరుగుతుంది ఇది. ఘటన జరిగి ఇంతవరకు
అంటే దీనిపైన మీరు ఏమైనా న్యాయ పోరాటం తెలంగాణ జాగృతి పరంగా ఏమైనా న్యాయ పోరాటానికి సిద్ధమా, లేకుంటే అధికారుల దృష్టికి వెళ్ళి మీరేమైనా ఒత్తిడి చేయబోతున్నారు?
1.5 ఇయర్లో దాదాపు 110 మంది పిల్లలు చనిపోయినారండి వెల్ఫేర్ హాస్టల్స్లలో. ఉరి వేసుకోవడమో, యాక్సిడెంట్ కావడమో, ఫుడ్ పాయిజనింగ్ కావడమో, ఒత్తిడికి లోన్ కావడమో, ఇది ఎంత దారుణం చెప్పండి. పేద పిల్లల్ని చదివించాల్సినటువంటి ప్రభుత్వం వాళ్ళ ప్రాణాల మీద కనీసం లెక్క లేకుండా, సోయి లేకుండా వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వం ఇట్లానే నిమ్మకు నీరెత్తినట్టు ఉంటే ఖచ్చితంగా న్యాయ పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇది డెఫినెట్గా ఎవరైతే ఈ చర్యకు పాల్పడ్డారో, ఎట్లా అయితే అన్యాయం జరిగిందో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటేనే ఇంకొక హాస్టల్లో మంచిగా ఉంటుంది కదా. ఆడపిల్లలండి పాపం, చదువుకోవడానికి వచ్చిన పేద పిల్లలు, మానవత్వం ప్రదర్శించాలి. చాలా జీరో టాలరెన్స్తో ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలని నేను డిమాండ్ చేస్తాను. Thank you.
Madam suspend చేస్తామని ఆ రోజు మంత్రి గారు కానీ డిఈ గారు అన్నారు మేడం. ఇంతవరకు ఎట్లాంటి స్పందన లేదు. ఎంక్వైరీ చేశారు.
ఆ పాఠశాల సిబ్బంది పైన కానీ ప్రిన్సిపల్ పైన శాఖపరమైన చర్యలు తీసుకుంటాం, కలెక్టర్ పైన వేస్తామన్నారు కానీ ఇంతవరకు ఎటువంటి చర్యలు లేవని.
ఎగ్జాక్ట్లీ నేనేమంటున్నా అంటే ఈ అమ్మాయి హిస్టరీ, ఆ అమ్మాయి అకాడమిక్స్, ఆమె టాలెంట్ ఇవన్నీ చూస్తే మాత్రం ఆ అమ్మాయికి బాగా ధైర్యం ఉంది. సూసైడ్ చేసుకునే పరిస్థితి కనబడతలేదు. గంట ముందు పేరెంట్స్కి ఫోన్ చేసింది. ఆ గంట గంటన్నరలో ఏం జరిగిందన్నది తెలియాలంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ వెయ్యాల్సిందే. ఒక సిట్ వేసి దర్యాప్తు చేయండి. ప్రత్యర్థుల మీద, ప్రతిపక్ష పార్టీల మీద సిట్టులు వేయడం కాదు. పేద పిల్లలు చనిపోతుంటే ఎందుకు జరిగిందన్నది ఎంక్వైరీ చేయండి. ఆ ఎంక్వైరీ చేసినాక సస్పెండ్ చేస్తారా, పోలీస్ కేసు చేస్తారా ఏందన్న తర్వాత తేలుతుంది. కానీ ఎంక్వైరీ మాత్రం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.